లూకా సువార్త 18వ అధ్యాయం. బయట చేసే ప్రార్థన కాదండి ఇది. ఏం ప్రార్థన అంట? తనలో తాను చేసుకున్న ప్రార్థన. పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషులనైనను ఈ సుంకరి వలె ఉండనందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. మీలో కూడా పరిసయ్యుని ఆత్మ ఉంటుంది చాలా మందికి. మనకున్న జబ్బు ఏంటంటే ఇతరులతో పోల్చుకుంటాం. ఆమె కంటే నేను ఎక్కువ భక్తురాల్ని, ఆమె రంగు చీరలు కడతా, నేను తెల్ల చీర కడతా, ఆమె ఆరాధనే చేయదు, నేను ఆరాధన చేస్తా, ఆమె నిన్నలాగా మొన్న వచ్చింది, నేను ఎంత సీనియర్ అనుకున్నావు, నేనేందనుకున్నావు, ఎక్కువ కానుకిచ్చేది నేనే, ప్రతి ఉపవాస ప్రార్థనకు వచ్చేది నేనే, నా కుటుంబం అంతా మేము ఆత్మీయంగా ఉన్నాము అని ఇతరులతో పోల్చుకునేవారంట. చదవండి యెషయా గ్రంథం 65 5వ వచనం, గట్టి చదవండి. నా దాపునకు రావద్దు, ఎడముగా ఉండుము, నీకంటే మేము పరిశుద్ధులమని చెప్పుదురు. వీరు నా నాసికారంధ్రములకు పొగవలెను, దినమంతయు మండుచుండు అగ్ని వలెను ఉన్నారు. మళ్ళొక్కసారి చదవండి, అంత సులభంగా అర్థం కాదు ఈ వాక్యం. మా దాపునకు రావద్దు, ఎడముగా ఉండుము, నీకంటే మేము పరిశుద్ధులం అని చెప్పుదురు. వీరు నా నాసికారంధ్రముల కు పొగవలెను, దినమంతయు మండుచుండు. జాగ్రత్త, మనస్సులో కూడా ఎవరిని మనము తృణీకరించొద్దు. ఏ డిస్టెన్స్ మెయింటైన్ చేయ, ఏంది అట్లా మళ్ళీ రాసుకోని పూసుకోమని చెప్పట్లే. అంటే మనస్సులో నువ్వు అనుకోవద్దు ఎవరిని, ఎవరితో మనం కంపేరు, భర్త భార్యతో కంపేర్ చేసుకోవద్దు, భార్య భర్తతో కంపేర్ చేసుకోవద్దు, తల్లిదండ్రులతో పిల్లలు కంపేర్ చేసుకోవద్దు, పిల్లలు తల్లిదండ్రులతో కంపేర్ మా నాయన ఏంది ఇట్లా, మా అమ్మ ఏంది ఇట్లా. మనసులో భారం ఉంటే ప్రార్థన చేయి. ప్రతి ఒక్కరూ మనం ఏం చేసుకోవాలా, ఎవరిని జడ్జి చేయడానికి దేవుడు మనల్ని నియమించలేదు. ఏ సహోదరుని కానీ ఏ కోణంలో మనకు ఏ విధమైన ఫీలింగ్స్, లోక సంబంధమైన ఫీలింగ్స్ ఉండకూడదు. అలా ఉంటే ఏమవుతామంటే మీకు రెండు క్యారెక్టర్స్ ఉంటాయంట. దినమంతా మండే అగ్ని మంట అంట. మీరు ఎలాంటి వాళ్ళంటే ఊపిరి ఆడకుండా దేవునికి ఏం చేస్తారు? పొగ. ఏంటి మనకు పొగ పెడితే తెలుగులో చెప్పండి, పొమ్మన లేక పొగ పెడతాము. ఇప్పుడు దేవునికి పొగ పెట్టేటోళ్ళు ఎవరు? ఏ మీకంటే మేము పరిశుద్ధులం, దగ్గరికి రావద్దు, దూరం ఉండి. ఏం ఆ సీనియర్ అనే ఫీలింగ్, ఇంకే ఫీలింగ్ అయినా సరే, ఏ కోణంలో కూడా ఎవరితో మనం ఎవరము పోల్చుకోకూడదు అనే దానికి చెప్పడానికి పరిసయ్యుడు మనకు సాక్షిగా ఉన్నాడు.